హలో అండి, welcome to Maanvitha vlogs.
తెలుగింటి భోజనం గుత్తి వంకాయ కర్రీ కొబ్బరి పాలతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా 3 లవంగాలు, 2 లాలిక్కాయలు, 1 ఇంచు దాల్చిన చెక్క, చిన్న బిర్యానీ ఆకు, గుప్పెడు పల్లీలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, వీటన్నిటిని ఫ్రై చేసి
పక్కన పెట్టుకోండి. తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి మిక్సీ చేసి పెట్టుకోండి. ఇందులోనే 3 పచ్చిమిరకాయలు, 2 టమాటీలు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని మిక్సీ చేసి పెట్టుకోండి. కుదిరితే కొంచెం ప్రేమ అనురాగాలు కూడా వేయండి, సరదాగా అన్నానులేండి.
గుత్తి వంకాయ కర్రీ కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది కదా, అందుకే అలా అన్నాను.
తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులను మెత్తగా పౌడర్లా చేసి 1 స్పూన్ పౌడర్ను రెడీ చేసి పెట్టిన ఆనియన్ మిశ్రమంలో వేసి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేయండి. తరువాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని పొడవుగా ఉన్న వంకాయ కాడలను చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. వంకాయను మధ్యలో కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న వంకాయను మధ్యలో పట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మసాలా మిశ్రమాన్ని అంతటిని బాగా లోపలికి పెట్టండి. అలా వంకాయలన్నిటికీ మసాలా మిశ్రమాన్ని పెట్టి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక
వంకాయలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని మూత పెట్టుకోండి. మిగిలిన మసాలా మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు వంకాయలను బాగా మగ్గనివ్వండి.
ఈలోపు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసి పెట్టుకోండి.
మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా కొబ్బరి పాలను పిండి పక్కన పెట్టుకోండి.
మూత తీసి పైనున్న వంకాయలను కిందకు, కిందనున్న వంకాయలను పైకు తిరిగేసి మూత పెట్టుకోండి. వంకాయలు ఎంత బాగా మగ్గితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి వంకాయలను బాగా కలుపుకోండి. వంకాయలు బాగా మగ్గిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వంకాయల్లో వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. వంకాయలు బాగా మగ్గడానికి నాకు 20 మినిట్స్ టైం పట్టింది.
మసాలా మిశ్రమం వేసాక వంకాయలు బాగా ఉడకనిచ్చి అందులో కొబ్బరి పాలను కూడా వేసుకొని బాగా కలుపుకోండి.
కొబ్బరి పాలను వేసుకున్నాక గ్రేవీ వచ్చేంత వరకు ఉడకనిచ్చి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును పైన వేసుకోండి. అంతేనండి, గుత్తి వంకాయ కూడా రెడీ అయిపోయినట్టే. కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, పులిహోరలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.